నమస్తే friends, welcome to my channel. Friends, మీ ఇంట్లో GOLD FISH చేపలతో ఒక ఎక్వేరియం ఉందా? లేదా మీకు తెలుసా, మన సద్భాగ్యాన్ని వృద్ధి చేసుకోవడానికి ఇంట్లో గాజు తొట్టిలో లేదా గాజు బౌల్లో కొన్ని GOLD FISH చేపలను ఉంచడం చాలా గొప్ప పద్ధతట. ఎరుపు లేక బంగారు రంగు చేపలు ఒక ఎనిమిది, నల్లటి రంగు చేపలు ఒకటి, మొత్తం కలిపి తొమ్మిది GOLD FISH చేపలను ఉంచాలి. ఒకవేళ మీ GOLD FISH చనిపోతే కంగారు పడకుండా కొత్త చేపలతో భర్తీ చేసుకోండి. మీ ఇంట్లో చేప చనిపోయినప్పుడు అది కొంత దుర్భాగ్యాన్ని తనతో తీసుకుని పోయిందని లెక్క. లేకపోతే ఆ దుర్భాగ్యం మీ కుటుంబ సభ్యులలో ఎవరికో ఒకరికి కలిగేదని కూడా ఒక నమ్మకం ఉంది. పడక గదిలో కానీ, వంటగదిలో కానీ, మరుగుదొడ్డిలో కానీ ఎక్వేరియాన్ని ఉంచకూడదు. అలా ఉంచితే మీకు సంపదపరమైన నష్టం రావచ్చు. ఎక్వేరియాన్ని ఉంచడానికి మీరంతా కూర్చునే హాల్ అత్యుత్తమమైన చోటు. అలాగే సరి అయిన దిశ తూర్పు, ఆగ్నేయం లేక ఉత్తరం. నీటికి సంబంధించిన వస్తువులను సరి అయిన చోట ఉంచితే గణనీయమైన సద్భాగ్యం కలగజేస్తాయి. అవే వస్తువుల్ని సరికాని చోట ఉంచితే విపరీతమైన హాని కలుగజేస్తాయి. మీ వీధి గుమ్మానికి కుడివైపున ఎక్వేరియాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచకూడదు. దీనివల్ల ఇంటి యజమాని దృష్టి పరస్త్రీలపై ఉంటుందట. సజీవంగా ఉన్న చేపలకు బదులు నీలిరంగు నీటిలో డాల్ఫిన్ చేపలు పైకి ఎగురుతున్నట్లు చూపే చిత్రాన్ని ఉపయోగించవచ్చు. కానీ నిజం చేపలను ఉంచటం అత్యంత శ్రేష్టమైనది. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. Thanks for watching.